అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలను ఈ నెల పన్నెండవ తారీఖు నుంచి కూడా విడుదల చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. కానీ మనకు ఇక్కడ మనకు మళ్ళీ కూడా తేదీ అనేది మారుస్తూ కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి నిన్నటి రోజున మన హోంమంత్రి అనిత గారు మాట్లాడుతూ తేదీ అనేది మార్చినట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఇప్పటికే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు కడపలో జరిగినటువంటి మహానాడు వేదికగా కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకైనా ఆమోదం అయితే తెలపడం జరిగింది. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఒక పిల్లాడుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు ఇట్లా డబ్బులు విడుదల చేస్తామని చెప్పి మనకు చెప్పారు. మరి పన్నెండో తారీఖు నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతాయని చెప్పి అందరూ అనుకున్నా కానీ మళ్ళీ కూడా మనకు ఒక టైం అనేది అంటే తేదీ అనేది మార్చారు. మరి ఏ తేదీన ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు వేస్తారు, అలాగే తల్లికి వందనం పథకంతో పాటు విద్యార్థులకు అంటే ఎవరైతే పిల్లలు చదువుకుంటున్నారో వారికి మరికొన్ని వస్తువులను కూడా పంపిణీ చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే అందుబాటులోకి అయితే తీసుకొస్తాను. మీకు వివరాలన్నీ కూడా తెలుస్తాయి. దయచేసి చాలా ఇంపార్టెంట్ అప్డేటు. మరొక పది రోజుల్లో స్కూళ్ళు తెరుస్తూ ఉన్నారు. మరి స్కూళ్ళు తెరిచే నాటికి విద్యార్థులకు తల్లికి వందనంతో పాటు మరొక కొన్ని వస్తువులను కూడా పంపిణీ చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. మరి ఖచ్చితంగా ఈ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉన్న మహిళలకే ఈ తల్లికి వందనం పథకం వర్తిస్తుందని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి మహిళలు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ తల్లికి వందనం డబ్బులు వస్తుంది, ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు, ఏ తేదీన ఈ డబ్బులు విడుదల చేయబోతున్నారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు ఈ మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని, ప్రతి అప్డేట్ను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరిన్ని అప్డేట్స్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే దానిపైన నొక్కండి చాలు. అలాగే పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కండి. మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే cm Chandra Babu నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఎవరైతే మహిళలు వారి పిల్లలను బడికి పంపిస్తూ ఉంటారో, అంటే ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఎవరైతే మహిళలు పిల్లలను స్కూళ్ళు కాలేజీలకు పంపిస్తూ ఉంటారో ఆ మహిళలందరికీ కూడా తల్లికి వందనం అనే పథకం ద్వారా ఒక పిల్లాడుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై వేలు, ఇట్లా నలుగురుంటే అరవై వేలు, ఇట్లా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఒక్కొక్క పిల్లాడికి పదహైదు వేల రూపాయల చొప్పున అందించాలని చెప్పి ప్రభుత్వం అయితే మనకు నిర్ణయం అయితే తీసుకుంది. మరి ఇప్పుడు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు జూన్ పన్నెండు నుంచి కూడా ఈ యొక్క పథకాన్ని విడుదల చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి జూన్ పన్నెండు నుంచి కూడా ఈ పథకాన్ని విడుదల చేస్తారని ప్రభుత్వం అప్డేట్ ఇచ్చినా కూడా మళ్ళీ ఇక్కడ ఏంటంటే మనకు ఈ తేదీ అనేది మళ్ళీ కూడా మార్చడం జరిగింది. అంటే మళ్ళీ కూడా తేదీ అనేది పొడిగించడం జరిగింది. ఎందుకు పొడిగించారని చూస్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారికి స్కూళ్ళు తెరిచే నాటికి విద్యార్థులందరికీ కూడా మనకు కొన్ని వస్తువులను పంపిణీ చేయాలి. గతంలో మనకు జగనన్న విద్యా కానుక అని చెప్పేసి ఒక కిట్ ఇచ్చేవారు విద్యార్థులందరికీ కూడా. ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర అని చెప్పేసి ఒక కిట్ అయితే ఇస్తున్నారు. దాంతోపాటు పాఠ్యపుస్తకాలు అలాగే నోట్బుక్స్ కూడా పంపిణీ చేస్తున్నారు ఈసారి. మరి ఇప్పటికే మండల కేంద్రాలకు చేరుకున్నాయన్నమాట ఇవన్నీ కూడా. అంటే ఆరు రకాల వస్తువులు అన్నమాట. మనకు స్కూల్ బ్యాగు, రెండు జతల యూనిఫాము, షూసు, సాక్సులు, బెల్టు, ఇవన్నీ కూడా టై, ఇవన్నీ కూడా ఇస్తూ ఉందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. అలాగే వీటితో పాటు అదనంగా పాఠ్యపుస్తకాలు అలాగే నోట్బుక్స్ నోట్బుక్స్ కూడా పిల్లలకు అందిస్తూ ఉన్నారు ఈసారి. మరి స్కూళ్ళు తెరిచిన రోజు నుంచి కూడా ఇవి పంపిణీ అయితే చేస్తాము. మరి ఒక మూడు రోజుల తర్వాత అంటే పన్నెండో తారీఖున తల్లికి వందనం పదిహేను వేలు ఇస్తామని చెప్పారు. మరి ఇవన్నీ కూడా పంపిణీ చేయాలి కాబట్టి విద్యార్థులకు ఇబ్బంది లేకుండా, విద్యార్థుల తల్లిదండ్రులకు ఇబ్బంది లేకుండా, పిల్లల చదువుకు ఇబ్బంది లేకుండా ఈ యొక్క కిట్ అనేది పంపిణీ చేస్తారు మూడు రోజుల పాటు కూడా. తర్వాత ఏంటంటే మనకు పదిహేనో తారీఖున ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి ఒక్కొక్క పిల్లాడికి పదిహేను వేల రూపాయల చొప్పున, అంటే ఒక్కొక్క విద్యార్థికి కూడా పదిహేను వేల రూపాయల చొప్పున వారి తల్లి ఖాతాలోకి డబ్బులు అయితే వేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక నిన్నటి రోజున మన హోంమంత్రి అనిత గారు మాట్లాడుతూ ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన సాయాన్ని పదిహేనో తారీఖు నుండి కూడా మహిళల ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తించాలి, గమనించాలి కూడా. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదివినటువంటి పిల్లలు ఎనభై ఒక్క లక్షల మందికి పైగా ఉన్నారని చెప్పి ప్రభుత్వం అయితే అంచనా వేసింది. మరి ఎనభై ఒక్క లక్షల మందికి పైగా ఉన్నటువంటి విద్యార్థుల్లో కేవలం అరవై లక్షల మంది మాత్రమే అర్హత ఉందని, అంటే కొన్ని ప్రభుత్వం ఏంటంటే కొన్ని రూల్స్ అర్హతలు ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే మనకు విద్యార్థులందరికీ కూడా తప్పకుండా డెబ్బై ఐదు శాతం హాజరు ఉండాలి, అలాగే రేషన్ కార్డులో తప్పకుండా ఉండాలి విద్యార్థులు, అలాగే ఆధార్ కార్డులు కలిగి ఉండాలి, ఆధార్ కార్డులు కలిగి ఉన్నా కూడా ఆధార్ కార్డులో అప్డేట్ అనేది ఉండాలి. మరి ఇవన్నీ కూడా బేసిక్గా తీసుకుని మనకు డెబ్బై ఐదు శాతం హాజరును చూసుకుని ప్రభుత్వం యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి ఏదైతే నిధులు ఉన్నాయో వాటిని అర్హత గల విద్యార్థులకు తల్లులకు మాత్రమే వేయాలి. కాబట్టి ఇక్కడ ఎనభై లక్షల మంది చదువుకుని ఉంటే అరవై లక్షల మందికి మాత్రమే అర్హత ఉందని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ధారించడం జరిగింది. ప్రస్తుతానికి దీనికి సంబంధించి ప్రభుత్వం కసరత్తులు కూడా మొదలుపెట్టింది. మరి జూన్ ఐదో తారీఖు లోపు విద్యార్థుల లిస్ట్ అనేది విడుదల చేయబోతుంది. జాబితా అనేది అంటే ఏ విద్యార్థులకు డబ్బులు వస్తాయి, ఏ విద్యార్థులకు డబ్బులు రావని చెప్పేసి లిస్ట్ అనేది విడుదల చేయబోతుంది, ఫైనల్ లిస్టు. మరి దాని ప్రకారం ఇక్కడ మహిళలందరికీ కూడా జూన్ పదిహేనో తారీఖు నుంచి పదహైదో తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఒక పిల్లాడుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు ఇట్లా విడుదలైతే చేయబోతోంది. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్నారు. మరి మొన్న కడపలో జరిగినటువంటి మహానాడు వేదికగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేస్తున్నాం పన్నెండో తారీఖు నుంచి అన్నారు. మరి పన్నెండో తారీఖున విడుదల చేస్తారు. దీనికి సంబంధించిన నాలుగో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు కూడా ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. మరి ఈ డబ్బులతో పాటుగా జూన్ పన్నెండున విద్యార్థులందరికీ కూడా కిట్ అయితే ఇస్తారు. దాని తర్వాత పదిహేనో తారీఖు నుంచి కూడా తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి విద్యార్థి తల్లి ఖాతాలోకి ఈ యొక్క పదిహేను వేల రూపాయల చొప్పున జమ అవడం జరుగుతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారు రెడీగా ఉండండి. ఎవరైతే ఇప్పటికే ఇంకా రేషన్ కార్డులో మీ పిల్లల పేరు లేకుండా ఉంటే వెంటనే కూడా మీ పిల్లల పేర్లను యాడ్ చేసుకోవడం కానీ, అలాగే మీ పిల్లల పేర్లను యాడ్ చేసుకోవడంతో పాటుగా మీ పిల్లల ఆధార్ కార్డులు అప్డేట్ చేయించుకోవడం కానీ, మీ ఆధార్ కార్డులు అప్డేట్ చేయించుకోవడం కానీ, అలాగే బ్యాంక్ ఖాతాకు మనకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చూసుకోవాలి. ఎందుకంటే ఇవి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే డైరెక్ట్గా మనకు డీబీటీ ద్వారా అకౌంట్లోకి డబ్బులు వస్తాయి కాబట్టి మనకి ఇక్కడ ఏంటంటే బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఇప్పటికే ప్రభుత్వం ఏంటంటే ఈ ఎన్పిసిఐ లింకుకు సంబంధించినటువంటి జాబితా ఎవరైతే ఎన్పిసిఐ లింక్ లేదో వారి జాబితాను ఆల్రెడీ ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల్లో ఉంచడం జరిగింది. మరి ఈ జాబితాలో పేర్లు ఉన్నవారు ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. లేదు మాకు బ్యాంక్ అకౌంట్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నాయనుకుంటే మీరు ఏం చేయొచ్చు అంటే తప్పనిసరిగా కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే ఆ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి నేరుగా డబ్బులు వచ్చేస్తాయి. మరి ఈ విధంగా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి కూడా మీరు చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన నిధులైతే మీకు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఇవి తప్పనిసరిగా మీరు చేసుకోవాలి. ఇంకా మనకు జూన్ ఐదున అంటే జూన్ నాలుగున కేబినెట్ మీటింగ్ ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు డబ్బులు అయితే విడుదల చేస్తారు. మరి ఈ డబ్బులన్నీ కూడా జమ అవుతాయి జూన్ పదిహేనో తారీఖు నుంచి తల్లికి వందనం పథకం ద్వారా. మరి లిస్టు కూడా జూన్ నాలుగో తారీఖున ఫైనల్ జాబితా అనేది వస్తుంది. మరి ఫైనల్ జాబితాలో కనుక మీ పేర్లు ఉంటే ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా మీకు అకౌంట్లోకి జమ అయిపోతాయి. ఇక గత ప్రభుత్వం అమ్మఒడి అని చెప్పేసి డబ్బులు ఇచ్చేది. అమ్మఒడి కింద ఒక పిల్లాడికి మాత్రమే పదిహేను వేల రూపాయలు ఇచ్చేవారు. ఇక్కడ అలా కాదు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తున్నారు. కాబట్టి ప్రతి మహిళ కూడా ఎంతో ఎదురుగా ఎంతో ఎంతో ఆసక్తిగా ఈ పథకం గురించి ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మనకు ప్రభుత్వ స్కూల్ పిల్లలకి అలాగే ప్రైవేట్ స్కూల్ పిల్లలకు కూడా ఇస్తారు కాబట్టి ఇక స్కూళ్ళు తెరిచిన వెంటనే మనకు ఫీజులు కట్టి పిల్లలను ప్రైవేట్ స్కూల్లో చేర్పించుకోవడానికి కూడా తల్లిదండ్రులకు ఈ యొక్క పథకం అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ యొక్క పథకం చూ కోసం చూస్తున్నటువంటి తల్లిదండ్రులు, మహిళలు ముఖ్యంగా చాలామంది ఉన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రత్యేకంగా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించి మహిళలందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుంటామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండండి. ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా జూన్ పదిహేనో తారీఖు నుంచి కూడా మీకు డబ్బులు అయితే విడుదలవుతాయి. అర్హుల జాబితాలో జూన్ నాలుగున విడుదలయ్యేటువంటి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి డేట్ మార్చిన అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.